చెట్లంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టమే కదా. కానీ ఎండాకాలం వచ్చిందంటే అవి వాడిపోవడం లేదా ఎండిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. నేను Haritha, welcome back to trendy Haritha. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే ఒక టిప్తో స్టార్ట్ చేస్తున్నాను. ఎండాకాలం చెట్లు రాలిపోవడం అలా చనిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఎండాకాలం వచ్చిందంటే ఆకులు రాలే సీజన్ కదండి. మనం నీళ్లు పోసిన నీళ్లు సాయంత్రం వరకు ఎండిపోకుండా అలానే ఉండాలి అంటే ఎండుటాకులు ఉంటాయి కదా, ఆ ఎండుటాకులను కుండీలో అయినా లేదా ఇలా భూమిపైన కానీ వేసి అలానే పెట్టేసామనుకోండి, నీళ్లు పోసినా కూడా త్వరగా ఆరిపోకుండా ఉంటాయి. నేను పూల చెట్లు పెంచుకోవాలంటే దేవుడికి డైలీ వచ్చే పూల చెట్లనే పెంచుతానండి. ఈసారి అయితే మందారాలు రకరకాలుగా వచ్చాయి కదా చాలా ఏళ్ళ నుంచి. ఈసారి ఒక మందారం చెట్టు వేస్తే అది చాలా బాగొచ్చింది. ఓకే, అది పెంచగలను అని అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి ఈసారి వర్షాకాలం వస్తే అన్ని మందారం చెట్లే వేసుకోవాలని డిసైడ్ అయ్యాను. మనం ఎప్పుడు కావాలంటే ఎప్పుడు దేవుడికి తీసి పటాలకు పెట్టేసుకోవచ్చు. ఒక్క పువ్వు పెట్టినా కూడా చాలా అందంగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈసారి మందారాలు అయితే పెంచేసుకోవాలి అనుకున్నాను. ఇక్కడ టిఫిన్కి వచ్చేసి నేను మల్టీగ్రెయిన్ ఇడ్లీ చేశాను. చాలా బాగుంటుందండి. ఆల్రెడీ మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది నేను మల్టీగ్రెయిన్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేస్తాను అన్నది. ఒక వీడియో పోస్ట్ చేశాను, అది చూసి చేసేసుకోండి. ఎండాకాలం వచ్చేసింది కదా, జావ రూపంలోనైనా తినొచ్చు, ఇలా ఇడ్లీ అయినా చేసేసుకోవచ్చు, రాగి లడ్డు కూడా చేసుకోవచ్చు అండి. ఎన్నో రకాలు దీంతో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఒక్క పౌడర్ ఉంటే చాలు. నేను చాలా వీడియోలో కూడా చెప్పాను, ఒకసారి ట్రై చేయండి మీరు అని చెప్పేసి. ఇదైతే నేను 8 రకాల దినుసులతో చేసుకుంటానన్నమాట. నేను ఒక్కసారి చేసుకున్నాను అనుకోండి, 3 నెలల పాటు నాకు ఎక్కువ రోజులే వస్తుంది. ఎక్కువ రోజులకు తగ్గట్టుగానే చేసుకుంటానన్నమాట. వేయించుకొని ఎండబెట్టేసుకొని కడిగేసుకొని ఇలా కొంచెం ప్రాసెస్ ఉంటుందండి. అందుకని చెప్పేసి నేను ఎక్కువ క్వాంటిటీలోనే చేసి పెట్టుకుంటాను. ఒక 3 మంత్స్ అయినా వచ్చేలాగా చూసుకుంటాను. ఇలా ఇడ్లీ వేసినప్పుడు అందులో కొంచెం పైన క్యారెట్ తురుము వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా, తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది, కొన్ని రోజులు వీడియోస్ పోస్ట్ చేస్తున్నా ఇంకొన్ని రోజులు అయితే పోస్ట్ చేయట్లేదు ఎందుకని చెప్పేసి. ఎందుకంటే ఏం లేదండి, కొంచెం వీడియోస్ అనేవి చాలా తక్కువ పోతున్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఎందుకు చేయాలి అని అనిపించింది. అందుకని చెప్పేసి ఇన్ని రోజుల పాటు నేను చేయలేదన్నమాట. కొంచెం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే చాలా బాగుంటుంది.
కొన్నిసార్లు అయితే ఏమనిపిస్తుందో తెలుసా, జెన్యున్గా ఇస్తున్నాము ఇన్ఫర్మేషన్, ఏదో ఒకటి నేర్చుకోవడానికే ఇలాంటి వీడియోస్ పెడుతున్నాం కదా, ఎప్పుడైనా కూడా వెళ్తాయి అని చెప్పేసి కొంచెం హోప్ ఉంటుందన్నమాట. ఇంకొన్నిసార్లు అయితే మరి ఇంత చీప్గా వెళ్ళాయి, ఎందుకు చేయాలి ఇంత కష్టపడి అనిపిస్తుంది అనమాట. మీరు చూస్తే ఖచ్చితంగా like and share and subscribe చేయండి. ఇంకా మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ చేయడానికి కూడా నాకు ఒక బూస్ట్ లాగా పనిచేస్తుంది. ఇదైతే మెంతి కూర పెంచుతున్నానండి. ఎండాకాలం వచ్చేసింది కదా, మార్కెట్లో కూడా అంత వాడినవి అలా వస్తున్నాయి, అందుకని చెప్పేసి ఇంట్లోనే ట్రై చేశానన్నమాట. చాలా బాగా పెరుగుతుంది. అంటే చిన్న మెంతి కూర ఉంటుంది కదా, చాలా బాగుంటుందండి అది పప్పులో వేస్తే, అందుకని చెప్పేసి ఇలా పెంచుతున్నాను. మొన్న వంకాయ బజ్జీ కూడా మీతో షేర్ చేశాను కదా, స్టఫ్ చేసిన వంకాయలు ఒక 3 అయితే మిగిలిపోయాయి, అందుకని చెప్పేసి ఇప్పుడు వంకాయ బజ్జీ వేస్తున్నాను. ఎప్పుడైనా గమనించారా, ఇలాంటి బుజ్జి బుజ్జి బొమ్మలు ఒక 3 అయితే వస్తుండే, చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు అని. కానీ ఇప్పుడు ఇంకో బొమ్మ కూడా యాడ్ అయింది. దీనికి అర్థం ఏంటో కూడా కింద కామెంట్లో తెలియచేయండి. అండ్ తెలియకపోతే కూడా నేను కింద కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా 3 సీసాలు ఉంటే నేను ఈ పెయింట్ వేసుకొని ఇలా డ్రాయింగ్ అయితే వేసుకున్నాను. ఇవాళ నైట్కి డిన్నర్కి వచ్చేసి నేను చపాతీ అండ్ పప్పు పొడి ఇవన్నీ ప్రిపేర్ చేశాను అనమాట. ఇవాళ డిన్నర్ కొంచెం త్వరగా చేసాము, అందుకని చెప్పేసి టైం ఉంది కదా అని చెప్పి పల్లీ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఉదయం చిన్నుకు స్నాక్స్ బాక్స్లో పెట్టాలి కదా అని చెప్పేసి. చాలా హెల్దీ అండి, అస్సలు పొట్టు అయితే అస్సలు తీయకూడదనమాట. ఇలా బాగా వేయించుకొని ఇందులో కాజు వేసేసుకొని తర్వాత బెల్లం వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ టైం కదండి, మనం ఆయిల్ ఫుడ్ అవన్నీ ఏం పెట్టకూడదనమాట. పిల్లలకి ఎండాకాలం కదా, ఆయిల్ ఫుడ్ పెడితే వామిటింగ్ సెన్సేషన్ అలా అవుతూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇలాంటి హెల్దీ లడ్డూను ప్రిపేర్ చేసి పెట్టుకోండి. పిల్లలకు స్నాక్స్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఏ స్నాక్స్ చేసినా కూడా 2-3 రోజుల కంటే ఎక్కువ తినరనమాట మా ఇంట్లో. అందుకని చెప్పేసి ఎప్పుడైనా కూడా చాలా తక్కువగానే చేస్తాను నేను. ఇలా ఎగ్జామ్స్ టైం కాబట్టి ఏదో ఒకటి హెల్దీగా పెట్టాలి అని చెప్పేసి ఇవాళ అయితే పల్లీ లడ్డుతో స్టార్ట్ చేశానన్నమాట. మరీ ఎక్కువగా కూడా గ్రైండ్ చేసేయకూడదు, ఇలా పలుకులుగా ఉంటేనే తినడానికి చాలా బాగుంటుంది. తర్వాత లడ్డూను చుట్టేసుకోవచ్చు. కాస్తంత నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుందండి. ఇలా కాస్తంత నెయ్యి వేసుకున్న తర్వాత బాగా లడ్డూలాగా చుట్టేసుకోవాలి మొత్తం కలిపేసుకొని. నేనైతే ఒక 3 డేస్కి అలా చేశానన్నమాట. అందుకని చెప్పేసి బయటనే స్టోర్ చేస్తానండి, మరీ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా లేదు. ఏమంటే మనం స్టోర్ చేసే బాక్సు తడిగా లేకుండా చూసుకోవాలి అంతే.
ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ టైం కదా, ఇలాంటి హెల్దీ ఫుడ్ ఇస్తేనే వాళ్ళు ఎక్కువగా బాగా చదువుకోగలరు. ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్ ఇవన్నీ కూడా ఎగ్జామ్స్ టైంలో అవాయిడ్ చేసేసేయాలి. నేను ఒకరోజు నువ్వుల లడ్డు, ఒకరోజు పల్లీ లడ్డు, ఒకరోజు సున్నుండ ఇలాంటివి అయితే ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను. మనం తినడానికి కూడా ఇలాంటి లడ్డూలు చేసి పెట్టుకోవచ్చండి. ఎక్కువ ఆయిల్ ఫుడ్ కానీ జంక్ ఫుడ్ కానీ తింటే ఎండాకాలం కదా అస్సలు అరగదనమాట. ఎప్పుడు కాస్త దగ్గు ఉన్నా సరే ఇలా వామాకైతే తింటూ ఉంటాను. చాలా బాగుంటుంది దీని టేస్ట్, కాస్త పుల్లగా అలా ఉంటుందన్నమాట. వామాకుతో బజ్జీలు కూడా వేస్తారు, చాలా బాగుంటాయి. ఇవాళైతే నేను పడిగడుపుననే తింటున్నానండి వామాకు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.